వరంగల్ జిల్లా భీమదేవరపల్లి మండలం కొత్తకొండ గ్రామంలో స్వయంభుగా వెలసిన శ్రీ వీరభద్ర స్వామి భక్తులను వెన్నంటుండే భద్రకాళి అమ్మవారు వెలిసారు. ఇక్కడ భక్తులు తమ కోరికలు తీరుతాయని ప్రగాఢ నమ్మకం. సాక్షాత్తు శివరుద్రావతారం నుంచి ఉద్భవించిన వీరభద్ర స్వామి వారు ఆపదలో ఉన్న భక్తులకు కొంగు బంగారంగా ఉండే స్వామి అని గ్రామస్తులు తెలిపారు.
ఎటు అయ్యా దానం వేసిపో పొద్దుగల. ఇక నా గంపల నీదే.
ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ నమ శివాయ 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 నమ హర హర మహాదేవ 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 మహాదేవ. ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ నమ శివాయ.
కొత్తకొండ గ్రామము, మండలము భీమదేవరపల్లి, హన్మకొండ జిల్లా. ఈ యొక్క దేవాలయము శైవాగమోక్త ప్రకారంగా కాకతీయ రుద్రుని నాటు ఈ యొక్క దేవాలయం కొండ మీద ప్రతిష్ఠించినారు. అప్పటి నుండి కూడా కొండ మీద బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు ఉత్తరాయణ పుణ్యకాలంలో జరిగేవని ఆచారం. అక్కడ ఉన్న శిలాశాసనం బట్టి తెలుస్తున్నది ఈ పది పదిహేడు వందల శతాబ్దంలో ఆ గుడి అక్కడ కట్టినారని. తర్వాత కొన్ని సంవత్సరాలకు తర్వాత కుమ్మరి వాళ్ళు కర్ర కొట్టుకోవడానికి వచ్చి కర్ర కొట్టుకుంటే ఎడ్లు బండి మాయమైనాయట. స్వామివారి కలలో వచ్చి నన్ను దూదిలో పెట్టి తీసుకొచ్చి కింద మా అమ్మాయి అనే చిన్న విగ్రహం ఉంది, ఆ మా అమ్మాయి స్థానంలో నన్ను ప్రతిష్ఠించమని స్వామివారి ఆజ్ఞించ ఆజ్ఞాపించారట. దాని ప్రకారంగా వాళ్ళు కుమ్మరి వాళ్ళు చుట్టుపక్కల గ్రామ పెద్దలను సంప్రదించి దూదిలో పెట్టి స్వామివారి విగ్రహం కొండ మీద నుంచి తెచ్చి ఇక్కడ ప్రతిష్ఠించినారు. ఇక్కడ ప్రతిష్ఠించి కూడా దాదాపు ఒకటే పద్దెనిమిది వందల శతాబ్దంలో ఇక్కడ ప్రతిష్ఠించినారు. అప్పటి నుంచి దాదాపు ఒక మూడు నాలుగు వందల సంవత్సరాల కింద కూడా ఇక్కడ తెచ్చిపెట్టారు. అప్పటి నుంచి ఉత్తరాయణ పుణ్యకాలంలో బ్రహ్మాండంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇది నమాన్నికంగా తొమ్మిది రోజులు బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. తర్వాత కళ్యాణము, తర్వాత ఉత్తరాయణ పుణ్యకాలంలో పూజలు, లింగోద్భవ కాలంలో ఇది త్రిశూల స్నానము, తర్వాత అగ్నిగుండాల కార్యక్రమం కూడా జరుగుతాయి. ఈ యొక్క శైవాగమోక్త ప్రకారంగా ఈ దేవాలయం ప్రతిరోజు దినదినాభివృద్ధి జరిగి చాలా మంది భక్తులు దాదాపు సంవత్సరానికి బ్రహ్మోత్సవాల్లో ఒక ఐదు లక్షల మంది వస్తారు. సంవత్సరం మొత్తంలో కూడా ఐదు లక్షల పది లక్షల మంది స్వామివారిని దర్శించి తరిస్తారు. స్వామివారికి కోరమీసాలంటే చాలా ఇష్టము, గుమ్మడికాయ అంటే ఇష్టం. కాబట్టి కోరమీసాల శ్రీ కొత్తకొండ దేవాలయం నానుడి కూడా ఉంది. కాబట్టి ఈ దేవాలయం కొత్తకొండ దేవాలయానికి వీరభద్రస్వామిని మొక్కితే ఏదైతే కోరిక కోరి మొక్కుతారో ఆ కోరిక తప్పకుండా నెరవేరుతుంది. కాబట్టి శ్రీ వీరభద్రస్వామి కోరిన కోరికలు తీర్చే కొత్తకొండ వీరభద్రస్వామిని అంటారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దర్శించి తరించగలరని కోరుచున్నాను. నా పేరు
మ్యూజిక్ సిస్టమ్ కూడా ఇచ్చినాం పొద్దున పాటల కోసం.
అది కూడా ఉన్నది. ఓకే.
అదే ఈ రోజు మీ అబ్బాయి రాలేదా ఏంటి?
ఇట్లే చేస్తారు. వీరభద్రస్వామి చేస్తారు.